ఏపీలో రాజకీయాలు ఎలాగున్నాయండి?
వీళ్ళైతే ఇప్పుడు అయితే బాగానే ఉందండి మరి.
హ్మ్.
తర్వాత తర్వాత ఎలా మారుస్తారో తెలీదు.
జగన్ గారి పరిపాలనకి, Chandrababu Naidu గారి పరిపాలనకి తేడా ఏమని?
Chandrababu Naidu గారి పరిపాలన అంటే ఇది ఇక్కడ ఇక్కడ పల్లెటూరులోను బాగానే చేశారు. ఇక్కడ బాగానే చేశారు.
హ్మ్.
ఆ సీఎం ఈయన వెళ్ళే జగన్ వెళ్ళాక ఏంటంటే చాలామందికి ఇల్లు ఇవ్వటం అని, అదంటే వృద్ధులకి పింఛను ఇవ్వటం అని, ఇంకా గృహలక్ష్ములని అవని ఇవని ప్లాట్లు ఇవ్వటం అని అట్లా జరిగితే ఇప్పుడు ఆయన మీద ఎక్కువ మక్కువ చూస్తున్న చూపిస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
మరి తర్వాత మరి ప్రొద్యూషన్ ఎలా ఉంటుందో మనకు తెలీదు. అంతా సృష్టికర్తకే తెలియదు, ఆ దేవుడికే, మనకేం తెలుస్తుంది.
హ్మ్. ఇ ఇప్పుడు వైఎస్ఆర్ గారి పరిపాలనకి, జగన్ గారి పరిపాలనకి తేడా ఏమని మీరు అబ్జర్వ్ చేశారు?
వైఎస్ అంటే ఆయన కూడా అప్పుడు బాగానే చేసేవారు అప్పుడు వీధిలో.
హ్మ్.
మరి ఇప్పుడు జగన్ అంటే రాజమండ్రిలో కూడా బాగానే చేస్తున్నాడు అన్నారు.
హ్మ్.
తర్వాత ఫ్యూచరు వాళ్ళ ఫ్యూచర్ ఎలాగుంటుందో, పరిపాలన మనకి ఎలాగుంటుందో దేవుడే నిర్ణయించాలండి.
ఆ!
మనం ఇంకా మనం ఏం నిర్ణయించాలి.
అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు గారి పరిపాలన ఉంది కదా, మొన్న జగన్ గారి పరిపాలన. ఇప్పుడు ఎవరు వస్తే బెటర్ అంటారు?
అవును, మా ఇప్పుడైతే చంద్రబాబు నాయుడే వస్తారేమో అని అనుకుంటున్నారండి అక్కడ.
హ్మ్.
అంటే మీ ఉద్దేశం ప్రకారం ఎవరు బెటర్?
మా ఉద్దేశం ప్రకారంగా అయితే ఇంకా ఆయన వస్తారేమో అని. ఎందుకంటే ఆయన కూడా pawan kalyan కంటే ఎక్స్పీరియన్స్ ఆయనకే ఉంది ఎక్కువ మనకి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ డా- వాళ్ళ మామయ్య ఉన్నప్పటి నుంచి ఉన్నది కదండి ఆయనకి, ప్రతి ఆటలోనూ ఉంది ఆయనకి.
హ్మ్.
కొన్ని ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు కూడా ఈ సిటీలో కూడా బాగాలేనప్పుడు కూడా అయ్యి గుర్రాదులు వాళ్ళు వీళ్ళని కూడా అడిగట్టింది ఆయనే. లేకపోతే అంత మాట కొట్లాటలు గొడవలు చాలా జరిగాయండి సిటీలో.
హ్మ్.
అవన్నీ కొంచెం జరిగినాయి. తర్వాత వాళ్ళ మామయ్య అయిపోయిన కాడ నుంచి ఎన్టీ రామారావు అయిపోయిన కూడా Chandrababu Naidu గారు వచ్చారు. ఆయన వచ్చే కూడా ఇంకా హైటెక్ సిటీ అని అవన్నీ కూడా ఆయనే చేపించారు. తర్వాత చేపించే మెట్రో అవన్నీ కూడా ఆయన వేయించారు. తర్వాత ఆయన పిక్చర్ బాగాలేదు, ఇంక ఈయన వచ్చి కట్ చేసిండు, ఇంకా అది రిబ్బన్ కట్ చేసిండు.
హ్మ్.
మరి తర్వాత ఇంకా అలా వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారండి. ఇంక మనం ఆ దేవుడి కృప ఇంకా మనం ఏం చేయం
అంటే ఇప్పుడు ఇరవై నాలుగు చంద్రబాబు గారికి ఛాన్స్ ఎక్కువ ఉందంటారా?
అనుకుంటున్నారండి మరి.
ఓకే.
సరే.
Thank you.